కేసులకు సంబంధించి, చంద్రబాబు గారి కేసులకు సంబంధించి మీ పార్టీ పరంగా ఎలాంటి యాక్షన్ ప్లాన్ ఉండబోతుంది ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ?
బేసిక్లీ డెమోక్రసీలో కోర్టుల ద్వారానే పోరాటం చేయగలుగుతాం. సో కోర్టుల ద్వారానే పోరాటం చేయగలిగిన మేరకు చేస్తాం. Ultimately at the end of the day పైనుంచి దేవుడు చూస్తూ ఉంటాడు, డెమోక్రసీలో ప్రజలు చూస్తూ ఉంటారు. అల్టిమేట్లీ దేవుడు, ప్రజలు వీళ్ళే బుద్ధి చెప్పాల్సింది.
సార్, అమరావతిలో రెండోసారి ల్యాండ్ పూలింగ్ జరుగుతుంది. అంటే ల్యాండ్ ఇవ్వకపోతే అమరావతి మున్సిపాలిటీ అయిపోతుందని అంటున్నారు బాబు. నిజంగా మున్సిపాలిటీ అవుతుంది?
అది మీరే చెప్పాలమ్మా. ఇంతకుముందు అంతా Chandrababu Naidu ఏమన్నాడు? 2014 నుంచి 19 మధ్య 53,000 ఎకరాలు తాను తీసుకుంటూ ఏమన్నాడు? అసలు ఇది ఇంటర్నేషనల్ రాజధాని, అసలు సింగపూర్ గింగపూర్ అని యాడికి పోవాలనో, అసలు మన దగ్గర నుంచే ఏదైనా కానీ మన రాజధానిని చూసి వాళ్ళు కాపీ కొట్టే పరిస్థితి లేక దీన్ని బిల్డప్ చేస్తున్నాను అని మనకు అందరికీ కూడా బాహుబలి సెట్టింగ్స్ అన్నీ చూపించినాడు. 53,000 ఎకరాల్లో ఆయన రాజధాని కట్టింది ఎంత అని అంటే 53,000 ఎకరాలకు ఆయన రాజధాని కట్టడం కదా దేవుడు ఎరుగు. ఆ 53,000 ఎకరాలలో రోడ్లు వేయడానికి, కరెంట్ వేయడానికి, డ్రైనేజ్ కనెక్షన్లు ఇవ్వడానికి, నీళ్ళు ఇవ్వడానికి, వీటికే ఎకరాకు 2 కోట్లు అవుతుందని తానే డిపిఆర్ ఇచ్చినాడు. అంటే ఆ 53 ఎకరాలకే 1,00,000 కోట్లు కావాలని ఆయన ఇచ్చిన డిపిఆర్లోనే 5,000 కోట్లు పెట్టినాడు సినిమా అంతా చూపిస్తూ. మళ్ళా ఈరోజు ఏం చేస్తా ఉన్నాడు? 53,000 ఎకరాలు సరిపోదు, ఆ రోజేమో సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ అన్నాడు. 8,000 ఎకరాలతో బ్రహ్మాండంగా ఉందంటే మిగిలింది, దాంతోనే రాజధాని అయిపోతుంది, అసలు సెల్ఫ్ ఫైనాన్స్ మోడల్ అన్నాడు. ఈరోజు ఏమంటున్నాడు? అధికారంలో ఉంటే ఆయనకు స్కాములే గుర్తుకొస్తాయి. ఎవరెవరికి ల్యాండ్ వేయాలా, ఎవరెవరి దగ్గర పుచ్చుకోవాలా, కాస్ట్ పర్ ఎస్ఎఫ్టీ ఎక్కడెక్కడ కట్టాలా, 4,000 అయ్యే చోట 10,000 రూపాయలు కాస్ట్ పర్ ఎస్ఎఫ్టీ కట్టాలా, నేషనల్ హైవేలు 25 కోట్లు అయ్యే చోట 54 కోట్లు పెట్టి ఎలా దండుకోవాలా, అన్ని స్కాములే. కాబట్టి రాజధానిలో నిరంతరం జరుగుతూ ఉండాలా అనేది ఆయన ఉద్దేశం. 53 ఎకరాలకి గతి లేదు, ఇంకొక 53 ఎకరాలు, ఇంకొక 53,000 ఎకరాలు మళ్ళీ తీసుకునేదానికి రైతుల దగ్గర నుంచి వెనకాడడంలో. బేసిక్లీ ఏంది, ఈయన బినామీలు ముందుగానే ల్యాండ్ కొంటారు, కొనిన తర్వాత ఆ ల్యాండ్ ఈయన తీసుకుంటాడు, తీసుకొని తన బినామీలకు మాత్రం తను ప్లాట్లు ఇచ్చుకోవాల్సిన చోటు ఇచ్చుకుంటాడు, మిగిలిన వాళ్ళకు ప్లాట్లు వేరే చోటు ఇస్తాడు. అక్కడ డెవలప్మెంటే జరగదు. మిగతా వాళ్ళు గాలికి పోతారు, వీళ్ళ మనుషులు అంతో ఎంతో కొద్దో గొప్ప ఏదైనా ఆ ఏసీ రోడ్ లేదో కొద్దో గొప్ప వాళ్ళ దగ్గర ఏమైనా వేసుకుంటారు.